హలో అందరికీ, welcome back to Thrishika and Amma. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంటికి వెళ్ళాం అనమాట ఉగాదికి. సో ఇంకా ఇక్కడ నేనైతే వంట అదంతా అయిపోయింది. ఇంకా నేను గోగిపూలు గుచ్చుతున్నా, మా అత్తమ్మ ఈ దుప్పలు కుడుతుంది అనమాట. ఇంకా త్రిషిక మాకు హెల్ప్ చేస్తుంది, ఆ ఆకు కాడలు కట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మేము ఏ పని చేసినా అంటే ఏదో రకంగా తన హెల్ప్ ఉండాలి, ఎట్లా అట్లా తనని ఇంక్లూడ్ చేసుకొని హెల్ప్ అయితే చేయాలన్నట్టు. సో తన చేయి కూడా ఒకటి వేస్తే అప్పుడు తనకు సాటిస్ఫై. సో ఇంకా ఇట్లా దుప్పలు అయితే కుట్టినాయి. ఇవి మర్రాకులు అనమాట. ఇట్లా దుప్పల్లాగా చేసుకొని ఉగాది పచ్చడి ఇందులోనే తాగుతాము. అండ్ ఇవే మర్రాకులతోని విస్తార్లు కూడా కుట్టేసి ఆ ఇస్తార్లోనే భోజనం చేయడం అనేది జరుగుతుంది ఈ ఉగాది టైంలో. సో అది కూడా చూపిస్తాను మీకు. అయితే ఆల్రెడీ కుట్టిన ఇస్తరాకులే తీసుకొచ్చిన మా మామయ్య. సో ఓన్లీ దుప్పల మందం కుడుతుందన్నమాట. ఇంకా ఆ పని అయిపోయినాక నెక్స్ట్ వేప పువ్వు జరుగుతుంది. పచ్చళ్ళకి అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో ఇంకా ఉగాది పచ్చడి ఎంతమందికి ఇష్టం? సో మీరు ఎట్లా చేసుకుంటారు, ఏమేమి వేసుకుంటారు? షడ్ రుచులు కాకుండా కొంతమంది అరటిపండు అట్లా కూడా వేసుకుంటారు. సో అట్లా మీరు ఏమైనా వేసుకుంటారా చెప్పండి, మేము ఎలా వేసుకుంటాం కూడా చూపిస్తా. ఇక్కడైతే నేను గోగుపూలు గుచ్చుతున్నాను అన్నట్టు. ఈ గోగుపూలు ఏంటంటే పందిరిలాగా వేస్తాం దేవుడికి. ఆ పందిరి మీద తొట్లే కట్టినట్టు ఇట్లా ఆడ్ నెంబర్ ఫ్లవర్స్తోని కుచ్చి ఒక దగ్గరికి ఇట్లా తొట్లలాగా కడతాం అనమాట. ఇంకా అదంతా అయిపోయినాక ఇంకా ఇక్కడ త్రిషిక పసుపు పెట్టుకుంటుంది. అంతకుముందు అసలు పసుపు బొట్టు ఇవన్నీ అంటే ఓసిడి టైప్ చేస్తుండే. ఇప్పుడు ప్యూర్ కంప్లీట్ అమ్మాయిగా మారిపోయిన త్రిషిక చూస్తున్నాం మేము. అడిగి మరీ పసుపు పెట్టించుకుంటుంది. గంధం ఒకటి పెట్టించుకోదు, ఇంకా అక్కడ దాకా రాలేదు. సో కుంకుమ పెట్టుకోవడం, పసుపు పెట్టుకోవడం, అదంతా పూజలు చేయడం కొంచెం మంచిగానే అలవాటు అవుతుంది అన్నట్టు. ఇంక ఇక్కడ మా మామయ్య పచ్చడి ప్రిపేర్ చేస్తుండు, స్టార్ట్ చేసిండ్రు. కొత్త కుండలోనే మన కొత్త చింతపండు ఉంటుంది కదా, అది మంచిగా అందులోనే నానబెట్టినాము. నానబెట్టి మంచిగా పిసికి గుజ్జంతా తీసేసి ఆ చింతపండు రసంలోకి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని డైల్యూట్ చేస్తాం. ఇది ఆల్రెడీ మనం చింతపండు వేస్తాం కాబట్టి ఇది పులుపు అన్నట్టు. సో మొత్తం ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి కదా, అందులో పులుపు ఆల్రెడీ యాడ్ చేస్తాం. నెక్స్ట్ తీపి బెల్లం, నెక్స్ట్ వగరు మామిడికాయ, నెక్స్ట్ చేదుకి వేప పువ్వు, ఆ తర్వాత కారం, మిరియాలు, ఓమా యాడ్ చేస్తారు. నెక్స్ట్ ఉప్పు. ఇవన్నీ బాగా యాడ్ చేస్తే మన లైఫ్లో కూడా ఎన్ని ups and downs, mixed emotions ఎలా ఉంటాయో ఈ షడ్రుచులు కూడా అలానే అని అంటారు అన్నట్టు. మన ఉగాది పచ్చడిలానే మన లైఫ్ అన్ని లైక్ హ్యాపీనెస్, సాడ్, ఇంకా బిటర్నెస్, ఇట్లా డిఫరెంట్ ఎమోషన్స్ అన్నీ మన లైఫ్లో ఎప్పుడో ఒకసారి ఫేస్ చేసే ఉంటాం కదా. సో మన లైఫ్ కూడా ఉగాది పచ్చడి లాంటిది. అన్ని రుచులు అనేది ఎప్పుడు ఒకటే టైప్ ఆఫ్ రుచి ఉండదు. మిక్స్డ్ ఎమోషన్స్ లాగా అన్ని రకాల రుచులు మనం అన్ని రకాల సిచ్యువేషన్స్ని కూడా మనం ఫేస్ చేయాలని దానికి ఒక అట్లా సింబాలిక్గా చెప్తారు అన్నట్టు.
ఏదో నాకు దోచినట్టు, నాకు అర్థమైనట్టు, నాకు తెలిసినట్టు చిన్నగా అట్లా ఎక్స్ప్లెయిన్ చేసిన మీతోని. సో కొంచెం బోర్ కొట్టిందంటే ఏమనుకోకండి, ఉగాది కదా. అప్పుడప్పుడు ఇలాంటి మోటివేషన్స్, సెల్ఫ్ మోటివేషన్స్ అనేటివి ఇంపార్టెంట్ మన లైఫ్లో కూడా. సో ఇంకా పూజ అయిపోయింది. మేము ఏమేమి వంటలు చేసుకున్నాం చూపిస్తానండి. సో మామిడికాయ పులిహోర, సో నోరు ఊరుతుంది కదా చూస్తుండగానే. సో మామిడికాయ పులిహోర, ఆ తర్వాత గంగావల కూర, మామిడికాయ పప్పు, నెక్స్ట్ కట్టుచారు. కట్టుచారు ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి. నా ఫేవరెట్ ఫేవరెట్ కట్టుచారు. నెక్స్ట్ ఆ తర్వాత బెండకాయ ఫ్రై, నెక్స్ట్ ఆ తర్వాత మామిడికాయ పచ్చడి. మామిడికాయ పీసెస్లా కట్ చేసి ఉప్పు కారం వేసి మంచిగా, ఇది కూడా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. Next white rice. ఇంకా bhakshalu రెడీ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర మనం చేసిన ఐటమ్స్ అన్నీ నైవేద్యం పెడతాం కదా, సో ఇంకా అక్కడ దేవుడి దగ్గర అంతా నైవేద్యం అంతా పెట్టేసినాం. నెక్స్ట్ ఇంకా మామయ్య కొబ్బరికాయ కొట్టినాక ఇంకా హారతి ఇచ్చినాం అనమాట. ఇక్కడ త్రిషిక హారతి పట్టుకుని రావే అని అంటే దానికి ఏందో దాని మూడ్ అంతే, ఒక్కొక్కసారి వస్తుంది మంచిగా అన్నీ చేస్తుంది, ఒక్కొక్కసారి రాదనమాట. అంతే, ఇంకా దాన్ని ఫోర్స్ చేయము, అడుగుతాము, ఇంకా ఫోర్స్ చేయము వదిలేస్తాం అన్నట్టు. సో
పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం.
ఇంక ఇక్కడ మేమిద్దరం అయితే హారతి అయితే ఇచ్చేసినాం దేవుడికి. సో ఒక మంగళహారతి పాట పాడేసింది మా అత్తమ్మ, ఇంకా హారతి ఇచ్చేసినాం. నెక్స్ట్ ఇంకా అందరం హారతి తీసుకోవడమే. సో ఇట్లా ఉగాది పండుగ అయితే ఇలా జరిగింది. మేము almost one twelve thirty one అవుతుంది అనమాట. ఫస్ట్ వంటలన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేసినాక ఇంకా మా మామయ్య వచ్చి పూజ స్టార్ట్ చేసిన అన్నట్టు. సో ఇట్లా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ పచ్చడి తాగాలి. సో ఎంతమందికి ఇష్టం పచ్చడి? అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మనం పచ్చడి తాగినప్పుడు ఏ రుచి అయితే వస్తుందో అట్లనే ఉంటుంది ఈ ఇయర్ అంతా అని అనుకుంటుంటారు కదా. సో అట్లా మీకు ఏ టేస్ట్ వచ్చింది ఫస్ట్ అయితే చెప్పండి, నేను కూడా చెప్తా ఏ టేస్ట్ వచ్చిందో. ఇంక ఇక్కడైతే అందరం ఇంకా బొట్టు పెట్టుకొని ప్రసాదం, తీర్థం ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. సో నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా పచ్చడి తాగడమే. సో ఇంకా ఈ పచ్చడి చేసే విధానంలో కూడా ఉంటుంది కదా, సో అన్ని సమపాలలో కుదిరితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అట్లా మా ఇంట్లో పచ్చడి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఏది ఎక్కువ ఏది తక్కువ అని కాకుండా అన్ని సమపాలలో పర్ఫెక్ట్గా అయింది. అండ్ ఇంకా నేను పచ్చడి తాగినప్పుడు కూడా ఇది ఈ టేస్ట్ హైలైట్ అయిందని కాదు, సటిల్గా అనిపించింది. అండ్ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఏది ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, చాలా బాగా అనిపించింది. అందుకే ఒకటేసారి ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే తాగేసినాం. ఇందాక దుప్పలు కుట్టిందని చూపించినాను కదా, సో అదే దుప్పలలో మేమందరం అయితే పచ్చడి తాగేసినాం అనమాట. బాగుంటుంది అట్లా దుప్పల్లో ఇట్లా పట్టుకొని పచ్చడి తాగుతుంటే ఆ ఫీల్ వేరుంటుంది. ఎవరెవరు ఇట్లా దుప్పల్లో పచ్చడి తాగుతారో కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడ త్రిషిక తాగదనమాట, అది కొన్ని కొత్త కొత్త టేస్ట్లు ట్రై చేయదు, సెలెక్టెడ్గా ఉంటుంది అవే అనమాట. ఇంకా మళ్ళీ కొత్తవి ట్రై చేయాలంటే ఇంకా అది ఇంకా ఎప్పటికీ సెట్ అవుతుందో చూస్తూ చూడాలి దాన్ని. ఇంక ఇక్కడ అందరం కలిసి లంచ్కి కూర్చున్నాము. ఇంకా త్రిషిక కూడా ఒక చిన్న ఇస్తారు కుట్టితే అందులోనే పులిహోర తింటుంది. సో ఇది మా ఉగాది లంచ్, వేడి వేడి bhakshalu, పులిహోర, మామిడికాయ పచ్చడి, గంగోలు కూర పప్పు, బెండకాయ ఫ్రై అన్నీ కలిపి తింటున్నాం అనమాట. ఇట్లా bhakshalu వేడి వేడి భక్షాల మీద మంచిగా నెయ్యి వేసుకుని తింటే ఆ ఫీలే వేరు ఉంటుంది కదా. అండ్ భక్షాలే కాకుండా పూర్ణం కూడా మంచిగా ఒక కప్లో వేసుకొని మంచిగా తింటే చాలా ఇష్టం నాకు. మీకు కూడా అట్లా పూర్ణం లవర్స్ ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. సో ఇంకా లంచ్ చేసి ఆఫ్టర్నూన్ కాసేపు పడుకుని ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ ఉగాదికి కుడుకల పేరు వేస్తుంది అనమాట ఖుషికి మా అత్తమ్మ. సో ఇంకా అదంతా ఆల్రెడీ ముందే కుచ్చి పెట్టేసింది రెడీగా. సో ఇంకా ఈవినింగ్ తనకి కొత్త డ్రెస్ తీసుకున్నాను కదా, ఇంకా బొట్టు పెట్టేసి కొత్త డ్రెస్ పెట్టేసినాక డ్రెస్ చేంజ్ చేసుకున్నాక నెక్స్ట్ కుడుకల పేరు వేస్తుంది అన్నట్టు. తెలంగాణ సైడ్ ఇది చాలా బాగా ఫాలో అవుతారు. ఎవరెవరు ఇట్లా మీ పిల్లలకు కూడా కుడుకల పేరు వేస్తారో తెలంగాణ వాళ్ళ సైడ్ అయితే కమెంట్ చేయండి. ఇది ఒక చిన్న రిచువల్ లాగా పిల్లలకి గమ్మత్, చిన్న పిల్లలకి అట్లా అని చేస్తుంటారు అన్నట్టు. సో ఇంక ఇక్కడ త్రిషికకి అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసినాక నెక్స్ట్ కుడుకల పేరు వేసే ప్రోగ్రామ్ ఉంది, చూస్తూ ఉండండి మీరు కూడా. ఇంకా ఇక్కడైతే దేవుడిని అది కదిలిచ్చేసి ఇంకా మంచి బొట్టు పెట్టుకొని కంకణం అది కట్టేసుకున్నాక సరి వేసి చూస్తారు అన్నట్టు. సో ఇంకా అది చూస్తుండే. నెక్స్ట్ ఆ తర్వాత మిగిలిన పచ్చడి ఉంటుంది కదా, కొంచెం కుండల్లో చల్లగా అవుతుంది కదా, ఈవినింగ్ ఇంకొక రౌండ్ అనమాట. ఈసారి దుప్పలు అదేదో హోల్ పడితే ఇంకా నేను గ్లాస్ తీసుకున్నా. సో ఇంకా గ్లాస్లో తాగేసి ఇంకా పచ్చడి అయితే ఖతం చేసినాం అన్నట్టు. సో ఇది మా ఉగాది పండగ. I hope మా ఈ ugadi vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీ అందరికీ మరొకసారి విశ్వావసునామ ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈలోపు మీరు ఏం చేయాలో తెలుసు కదా, ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. See you all in my next video. Thank you, bye.